చూడండి మొత్తం ఈ రైల్వే స్టేషన్ లుక్ ఎలా కనిపిస్తుందో. మొత్తం ఈ రైల్వే స్టేషన్కి ఆరు ట్రాకులు అయితే ఉన్నాయి. ఆరు ట్రాకుల్లో మూడు ప్యాసింజర్ ట్రాక్స్, మూడేమో గూడ్స్ ట్రాక్స్ అయితే ఉన్నాయి. మెయిన్గా విశాఖపట్నము ఇంకా హౌరా రూట్ వెళ్ళే ట్రైన్లు విజయవాడ మెయిన్ స్టేషన్స్కి రాకుండా ఇక్కడే హాల్ట్ అయితే ఉండిద్ది. ఇక్కడ ఆగిపోయి విజయవాడ సిటీలోకి అయితే ఎంటర్ అవ్వాల్సి ఉండిద్ది. దానికోసమే ఇది శాటిలైట్ రైల్వే స్టేషన్గా పూర్తిగా పన్నెండు కోట్ల రూపాయలతో పూర్తిగా డెవలప్మెంట్ చేశారు. మొత్తం స్టేషన్ లుక్నే మార్చేశారు. ఇక్కడ నుండి మొత్తం లుక్ చూడండి ఎలా కనిపిస్తుందో. దీని ఆపోజిట్లో రోడ్డు కానీ, రోడ్డు బాగా వెడల్పు చేశారు. ఆ రోడ్డు దగ్గర స్ట్రీట్ లైట్లు పెట్టేశారు. అలాగే ఇక్కడ సైడ్ వైపు స్టీల్తో ఒక ఫినిషింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఫ్రంట్ డిజైన్ కానీ ఈ బొమ్మలు కానీ అవన్నీ అసలు చూడడానికి చాలా బాగా అయితే అనిపిస్తుంది నాకు. మెయిన్గా మధ్యలో వచ్చేసి రాయనపాడు అని ఇంగ్లీష్లో బోర్డు పెట్టారు. రైట్ సైడ్ తెలుగులో అయితే బోర్డు పెట్టారు. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇటువైపు వచ్చేసి హిందీలో అయితే పెట్టారు బోర్డు. ఒకవైపు హిందీ, ఇంకోవైపు తెలుగు, మధ్యలో వచ్చేసి రాయనపాడు అని ఇంగ్లీష్లో అయితే పెట్టారు. ఇది విజయవాడ మెయిన్ స్టేషన్కి రద్దీని తగ్గించడం కోసమే ఇది పూర్తిగా శాటిలైట్ రైల్వే స్టేషన్గా అయితే డెవలప్ చేశారు.